ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండము 41వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 21వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముని అరణ్య గమనముచే అంతఃపుర స్త్రీల విలాపము, నగరవాసులు శోకంతో వ్యాకులత చెందుట అనే కథగా విందాం. పురుష శ్రేష్ఠుడైన ఆ రాముడు నమస్కరించి అరణ్యానికి బయలుదేరగానే అంతఃపురంలోని స్త్రీలందరూ కూడా దుఃఖార్తలై ఏడ్చారు. రక్షకుడు లేని వారము, దుర్బలులము, దీనలము అయిన మా అందరికీ రాముడు గతి అయి రక్షకుడుగా ఉన్నాడు. అట్టి మా రక్షకుడైన రాముడు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడో? ఎవరైనా నిందిస్తే కోపగించేవాడు కాదు, కోపాన్ని కలిగించే పనులను చేసేవాడే కాదు, కోపం వచ్చిన వారి కోపం పోవునట్లు బ్రతిమాలేవాడు, అందరితో సమంగా దుఃఖాన్ని పంచుకునేవాడు. అట్టి రాముడు ఎక్కడికి వెళ్ళిపోయాడో? మహా తేజస్శాలి అయిన రాముడు తన తల్లి అయిన కౌసల్య విషయంలో ఏ విధంగా ప్రవర్తించేవాడో మా విషయంలో కూడా అట్లే ప్రవర్తించేవాడు. అట్టి మహాత్ముడు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడో? మా అందరినీ, ఈ జగత్తును కూడా రక్షించే రాముడు కైకేయి నిర్బంధించగా దశరథుని చేత వనానికి వెళ్ళమని ప్రేరేపింపబడి ఎక్కడికి వెళ్ళిపోతున్నాడో? ఈ రాజు ప్రాణులందరికీ ఇష్టుడు, ధర్మపరాయణుడు, సత్యవ్రతుడు అయిన రాముని వనవాసానికి పంపివేస్తున్నాడు. ఈతనికి బుద్ధి లేదు. ఎంత ఆశ్చర్యం! ఈ విధంగా ఆ రాజభార్యలందరూ తమ దూడల నుండి దూరమైన ఆవుల వలె దుఃఖం చేత పీడింపబడి బిగ్గరగా ఏడ్చారు. ముందే పుత్రశోకంతో బాధపడుతున్న ఆ రాజునకు అంతఃపురంలో నుంచి వచ్చిన ఆ ఏడ్పుని వినగానే దుఃఖం రెట్టింపైపోయింది. అప్పుడు ద్విజులు అగ్నిహోత్రములను చెయ్యలేదు, గృహస్థుల ఇళ్లలో వంటలు వండలేదు, ప్రజలు తమ తమ పనులు చెయ్యలేదు. సూర్యుడు కూడా కనబడకుండా పోయాడు. ఏనుగులు నోటిలో ఉన్న కబలములను కక్కివేశాయి. గోవులు దూడలకు పాలు ఇవ్వలేదు. తొలిసారిగా కుమారుడు పుట్టినను తల్లి అందుకు సంతోషించలేదు. త్రిశంకువు, కుజుడు, గురుడు, బుధుడు, క్రూర మృగాలన్నీ కూడా చంద్రునితో కలిసి ఉన్నాయి. నక్షత్రముల కిరణములు లోపించాయి. గ్రహముల తేజస్సు తగ్గిపోయింది. కోసల దేశ నక్షత్రమైన విశాఖను ఆకాశమునందు ధూమం ఆవరించింది. ధూమం అనగా పొగ. సముద్రము ప్రళయకాలమందలి వాయువేగం చేత పొంగినట్లు పొంగింది. రాముడు అరణ్యానికి ప్రయాణం కాగానే ఆ నగరమంతా కూడా చలించిపోయింది. దిక్కులన్నీ కూడా వ్యాకులములై చీకటి క్రమ్మినట్లున్నది. గ్రహములు గాని నక్షత్రాలు గాని మరేమీ కాని ప్రకాశించలేదు.
నగరంలోని పౌరులందరికీ అకస్మాత్తుగా దైన్యం ఆవహించింది. ఆహారమందు గాని విహారమందు గాని ఏ ఒక్కరి మనసు కూడా ప్రవర్తించలేదు. అయోధ్యలోని జనులందరూ శోక పరంపరచే పీడితులై నిరంతరం దీర్ఘంగా నిట్టూరుస్తూ దశరథ మహారాజును గూర్చి దుఃఖించారు. రాజమార్గంలో ఉన్న జనుల ముఖాలు కన్నీళ్లతో కలుషములై ఉన్నాయి. సంతోషంతో ఉన్నవాడు ఒక్కడు కూడా కనబడలేదు. ప్రతి ఒక్కడూ దుఃఖంతో నిండి ఉన్నారు. ఆ సమయంలో వాయువు చల్లగా వీచలేదు. చంద్రుని చూడ్డానికి సౌమ్యంగా లేకుండా ఉన్నాడు. సూర్యుడు ఎండ కాయలేదు. జగత్తంతా వ్యాకులంగా ఉన్నది. పుత్రులకు తల్లుల విషయములోనూ భర్తలకు భార్యల విషయములోనూ ఆసక్తి తగ్గింది. సోదరులు పరస్పరం ఆసక్తి లేనివారు అయ్యారు. అందరూ అన్నింటినీ విడిచిపెట్టి రాముని గురించే ఆలోచిస్తూ ఉన్నారు. అప్పుడు రాముని స్నేహితులందరూ దుఃఖభారంతో నిండి ఏం చేయడానికి తోచక తమ పడకలను విడవకున్నారు. రాముడు లేని అయోధ్య దేవేంద్రుడు లేని పర్వతాది సహితమగు భూమి వలె భయ శోకముల వలన కలిగిన పీడతో భయంకరంగా చలించిపోయింది. అక్కడ ఉన్న గజములు, యోధులు, అశ్వములు కూడా మిక్కిలి ధ్వని చేశాయి. ఆపుకోలేని దుఃఖంతో ఏడ్చాయి. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం 41వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 21వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముని అరణ్య గమనం చేత అంతఃపుర స్త్రీల విలాపం, నగరవాసులు శోకంతో వ్యాకులత చెందుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం 42వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 34వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని దశరథ మహారాజు కౌసల్యా భవనమునకు పోవుట, అక్కడ రామునికే దుఃఖాన్ని అనుభవించుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.